ముఖ్యమంత్రి arvind kejriwal అసెంబ్లీలో విశ్వాస పరీక్షలో నెగ్గారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో ధైర్యంగా ఓట్లు అడగండి అంటూ బీజేపీకి సవాల్ విసిరారు. కేంద్రంలోని బీజేపీ సర్కార్ ఆప్ ఎమ్మెల్యేలను బెదిరించి తమ వైపు లాక్కుంటోందని ఆరోపించారు. 2029 నాటికి బీజేపీ నుంచి భారత్కు ఆప్ విముక్తి కలిగిస్తుందని kejriwal భరోసా ఇచ్చారు. kejriwal ఇంకా ఏమన్నారో చూద్దాం.
ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwal శనివారం నాడు అసెంబ్లీలో విశ్వాస పరీక్ష నెగ్గారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో ప్రధానమంత్రి ధైర్యంగా ప్రజలను బీజేపీకి ఓట్లు వేయమని అడగాలని సవాల్ విసిరారు. ప్రస్తుతం బీజేపీకి ఆమ్ ఆద్మీ పార్టీ ఒక్కతే అతిపెద్ద అడ్డంకిగా మారిందన్నారు. అందుకే తమపై ముప్పేట దాడులు చేస్తోందని బీజేపీపై మండిపడ్డారు. విధానసభను మూసివేయాలనుకుంటున్నారు కదా, వచ్చే లోక్సభ ఎన్నికల్లో ప్రజలను బీజేపీకి ఓట్లు వేయాలని కోరండి అని సవాల్ చేశారు. తాను ఢిల్లీ ఓటర్ల కోసం పనిచేస్తున్నానని kejriwal అన్నారు. ఢిల్లీ అసెంబ్లీలో విశ్వాస పరీక్ష సందర్భంగా arvind kejriwal మాట్లాడుతూ ఈ అంశాలను ప్రస్తావించారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ గెలవచ్చు, అయితే 2029 నాటికి ఆమ్ ఆద్మీ పార్టీ దేశాన్ని బీజేపీ నుంచి విముక్తి కలిగిస్తుంది అన్నారు. భవిష్యత్తు గురించి బీజేపీ భయపడుతోంది అంటే అది ఆమ్ ఆద్మీ పార్టీ గురించి మాత్రమే. అందుకే ఆ పార్టీని బీజేపీ ముక్కలు చెక్కలు చేయాలనుకుంటోంది అన్నారు. ఒకవేళ 2024 ఎన్నికల్లో బీజేపీ గెలిచినా ఆపై వచ్చే 2029 ఎన్నికల్లో ఆ పార్టీ ఖచ్చితంగా గెలిచి కేంద్రంలో అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఆ ప్రభుత్వం 12 ఏళ్ల క్రితం ఏర్పడింది. కాగా దేశవ్యాప్తంగా 1350 పార్టీలున్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీ నవంబర్ 26, 2012న రిజిస్ట్రేషన్ చేయించింది. ప్రస్తుతం దేశంలో అతిపెద్ద పార్టీలో ఆమ్ ఆద్మీ పార్టీ మూడవ స్థానంలో ఉంది. మొదటి స్థానంలో బీజేపీ, రెండవ స్థానంలో కాంగ్రెస్, మూడవ స్థానంలో ఆప్ ఉందని kejriwal వివరించారు. ఇక kejriwal విషయానికొస్తే ఢిల్లీ ముఖ్యమంత్రితో పాటు ఆయన ఆప్ కన్వీనర్గా వ్యవహరిస్తున్నారు. తన ప్రభుత్వం సభలో మెజార్టీ నిరూపించుకుంది. ఆప్ ఎమ్మెల్యేలకు బీజేపీ గాలం వేస్తోంది కాబట్టి తాను విశ్వాస పరీక్షకు పిలుపునివ్వాల్సి వచ్చిందని సభలో వివరించారు. కాగా సభలో 62 మంది ఎమ్మెల్యేలకు కాను 54 మంది హాజరయ్యారు. kejriwalకు సంపూర్ణ మద్దతు ప్రకటించారు. వాయిస్ ఓటుతో తీర్మానం ఆమోదించారు. తమ ఎమ్మెల్యేలకు బీజేపీ గాలం వేస్తోంది. 7 మంది లెజిస్లేటర్లను బీజేపీ వైపు లాక్కోవాలని ప్రయత్నించింది. ఆ ఎమ్మెల్యేలు సభలో ఉన్నారు. బీజేపీ తమతో సంప్రదింపులు జరిపిందని రాజేష్ గుప్తా చెప్పారు. ఇక బీజేపీ వారు సాక్ష్యం ఏది అని అడుగుతున్నారు. తాము సాక్ష్యాలను ఎలా చూపించగలం? ఎల్లప్పుడూ తమ వెంట టేప్ రికార్డులు తీసుకెళ్లలేం కదా అని ఆయన ప్రశ్నించారు.
అరవింద్ కేజ్రీవాల్ను అరెస్టు చేస్తే ఆ పార్టీ కుప్ప కూలుతుందని బీజేపీ భావిస్తోంది. కేవలం కేజ్రీవాల్ను అరెస్టు చేయాలని చూస్తోంది బీజేపీ. అయితే ఎలా అరెస్టు చెయ్యాలో బుర్ర బద్దలు కొట్టుకుంటోందని kejriwal బీజేపీని చూసి ఎద్దేవా చేశారు. కాగా సభలో విశ్వాస పరీక్షకు రాని ఎమ్మెల్యేల గురించి ప్రస్తావిస్తూ ఆప్ ఎమ్మెల్యేలెవ్వరూ పార్టీ మారలేదు. ఇద్దరు ఎమ్మెల్యేలు జైల్లో ఉన్నారు. కొందరు అనారోగ్యంతో బాధపడుతున్నారు. మరికొందరు అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నారని వివరించారు. ఆ ప్రభుత్వాన్ని కూల్చడానికి బీజేపీ వెయ్యని ఎత్తు లేదు. తమ ఎమ్మెల్యేలను, మంత్రులను అరెస్టు చేసిన విధానాన్ని యావత్ దేశం చూసింది. ప్రజలు వెర్రివాళ్లు అనుకుంటుంది బీజేపీ. కానే కాదు. ప్రస్తుతం ఢిల్లీ ప్రజలు పార్కుల్లో, కేఫ్లలో కూర్చొని ప్రధానమంత్రి మోదీ అరవింద్ కేజ్రీవాల్ను తొక్కేస్తారా అని చర్చించుకుంటున్నారని అన్నారు. పెద్దలే కాదు, పిల్లలు కూడా ఇదే ప్రశ్న అడుగుతున్నారు. ఎందుకంటే ఇప్పటికే తమ మంత్రులను నెంబర్ 2, నెంబర్ 3, నెంబర్ 4ను జైల్లో ఉంచారు. ప్రస్తుతం చర్చ ఏమిటంటే నంబర్ 1ను ఎప్పుడు అరెస్టు చేస్తారా అనేది. ఎందుకంటే బీజేపీకి ప్రస్తుతం సవాల్ విసిరేది ఆమ్ ఆద్మీ పార్టీనే. అందుకే తమను ముప్పు తిప్పలు పెట్టాలని బీజేపీ చూస్తోందని kejriwal సభలో వివరించారు. దర్యాప్తు సంస్థలను బీజేపీ తమ అదుపులో ఉంచుకొని తమ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను అడ్డుకుంటోందని ఆరోపించారు. బీజేపీ వారు తమను తాము రామభక్తులని గొప్పగా చెప్పుకుంటారు. అయితే ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న పేదలకు మందులు సరఫరా నిలిపివేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. పేదలకు మందులు ఇవ్వకుండా అడ్డుకోవాలని రాముడు చెప్పాడా అని kejriwal బీజేపీ నిలదీశారు. బీజేపీ ప్రభుత్వం ఇప్పటి వరకు తనను పలుమార్లు అవమానాలకు గురి చేసింది. గతంలో తనపై దాడులకు తెగబడింది, తనపై ఇంకు చల్లింది. ఇక తదుపరి మిగిలింది అరెస్టు మాత్రమే అని అన్నారు. కాగా బీజేపీ నుంచి kejriwal పెద్ద ఎత్తున ఒత్తిడి ఎదుర్కొంటున్న నేపథ్యంలో శుక్రవారం నాడు ఆయన అసెంబ్లీలో విశ్వాస పరీక్షకు నోటీసు ఇచ్చారు. శనివారం నాడు చర్చకొచ్చింది. అయితే గత 3 సంవత్సరాల నుంచి చూస్తే kejriwal ఇప్పటి వరకు 3 సార్లు విశ్వాస పరీక్షకు కాల్ఫర్ చేశారు. గతంలో ఓసారి బీజేపీ తమ ఎమ్మెల్యేలకు లంచమిచ్చి తన ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్రయత్నించిందని విశ్వాస పరీక్షకు కాల్ చేశారు. ఆగస్టు 2022లో విశ్వాస పరీక్షకు నిలబడ్డారు. అటు తర్వాత మార్చి 2023న బీజేపీ ఆపరేషన్ లోటస్ పేరుతో తమ ఎమ్మెల్యేలకు గాలం వేస్తున్నారని kejriwal ఆరోపించి విశ్వాస పరీక్షకు కాల్ఫర్ చేశారు. 3 సార్లు kejriwal విశ్వాస పరీక్షల్లో నెగ్గారు.
ప్రస్తుతం ఢిల్లీ లిక్కర్ స్కామ్ విచారణలో ఈడీ, సీబీఐ దూకుడు పెంచింది. మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా గత ఏడాది ఫిబ్రవరి నుంచి జైల్లో మగ్గుతున్నారు. అటు తర్వాత ఆప్ ఎంపీ సంజయ్ సింగ్ కూడా లిక్కర్ స్కామ్లో పాత్ర ఉందని ఆయనను జైలుకు పంపారు. ఇక చివరగా మిగిలింది kejriwal. కాగా అరవింద్ kejriwalకు ఇప్పటి వరకు 6 సార్లు సమన్లు పంపినా ఆయన మాత్రం విచారణకు హాజరు కాకుండా తప్పించుకు తిరుగుతున్నారు. హాజరైతే అరెస్టు చేస్తారన్న భయంతో ఆయన హాజరు కాకుండా ఏదో ఒక సాకు చూపుతున్నారు. తాజాగా మరోమారు ఈడీ ఆయనకు నోటీసులు పంపించింది. ఈ నెల 19న హాజరు కావాలని నోటీసుల్లో కోరింది. మరి kejriwal సోమవారం నాడు ఈడీ ముందు హాజరవుతారా అనేది అనుమానమేనంటున్నారు రాజకీయ విశ్లేషకులు.